డివైన్ సైన్, దైవ సంకేతం. శనివారం, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. యెషయా నలభై ఆరు నాలుగు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. ఈనాటి దైవాంశము నేను నిన్ను మరువను. యెషయా నలభై తొమ్మిది పదహారు. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. నిక్ వుజిసిక్ ఆస్ట్రేలియాలోని గొప్ప ప్రేరణ కలిగించే క్రైస్తవ వక్త. అతడు పుట్టినప్పుడు ఫోకోమీలియా అనే వ్యాధి కారణంగా కాళ్ళు చేతులు లేకుండానే పుట్టినాడు. అతని తల్లి ఆ స్థితిలో అతనిని తీసుకోవడానికి, ఎత్తుకోవడానికి నిరాకరించింది. తరువాత పరిస్థితులను అర్థం చేసుకొని అతని తల్లిదండ్రులు అతనిని తీసుకోవడానికి అంగీకరించారు. ఆ పరిస్థితిని వారి కొడుకు కోసం దేవుని ప్రణాళికగా వారు అర్థం చేసుకున్నారు. తర్వాత కాలంలో నిక్ వైకల్యం గల వారి హక్కుల కోసం పోరాడి వారి సమస్యలపై దృష్టి పెట్టి వారికి మద్దతునిస్తూ చాలా శక్తివంతంగా పనిచేస్తున్నారు. అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన వక్తగా, రచయితగా తన జీవిత కథను పంచుకుంటూ ప్రపంచవ్యాప్తంగా సువార్తికుడుగా ఎదిగారు. బాహ్య అవకర అంగాలను బట్టి, మన దీన స్థితిని బట్టి, అనారోగ్యాన్ని బట్టి కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా మనలా అంగీకరించకపోయే సందర్భాలు ఉండవచ్చు. కానీ మన దేవుడైతే మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా నలభై తొమ్మిది పదిహేను. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. దేవుడు మనందరిని దీవించి తన ఎరచేతుల మీద మనల చెక్కుకొని భద్రపరచునుగాక. ప్రార్థన. పరలోకమందున్న తండ్రి, ముదిమి వచ్చు వరకు మమ్మలను ఎత్తుకొనుచున్నందుకు వందనములు. తల్లి మరచినను నీవు మమ్ములను మరువని విడువని దేవుడవైనందుకు నీకు కృతజ్ఞతలు. మమ్ములను నీ చంకనెత్తుకొని రక్షించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.